Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం భారతదేశం ఇటీవల అమెరికా ప్రవేశం కోరిన ఒక సున్నితమైన మార్కెట్కి లేదని చెప్పిన కీలక నిర్ణయం గురించి. ఈ నిర్ణయం కేవలం ఒక సామాన్య వ్యాపార ఒప్పందం రద్దు కాదు. ఇది దేశ భద్రత, ఆర్థిక నిబద్ధత మరియు ప్రస్తుత గ్లోబల్ రాజకీయ వాతావరణానికి సంబంధించిన ఎంతో కీలక పరిణామంగా మారింది. దీనివల్ల భారత్ అమెరికా సంబంధాల్లో ఒక ప్రత్యేక మలుపు కూడా ఏర్పడింది. ఇటీవల అమెరికా కొన్ని కీలక టెక్నాలజీ రంగాలలో భారత మార్కెట్లోకి ప్రవేశించడానికి ఒత్తిడి తెచ్చింది. ఇందులో ముఖ్యంగా డేటా మేనేజ్మెంట్, క్లౌడ్ కంప్యూటింగ్ మరియు డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాలపై ఎక్కువగా దృష్టి పెట్టింది. అమెరికా కంపెనీలు భారత డేటా సర్వర్లను నియంత్రించాలన్న దిశగా కొన్ని ఒప్పందాలను ప్రతిపాదించాయి. కానీ ఇది భారత ప్రభుత్వం ఆమోదించలేదు, ఎందుకంటే ఇది దేశ భద్రతకు ముప్పుగా మారే అవకాశం ఉంది. ఇండియా, మేక్ ఇన్ ఇండియా వంటి కార్యక్రమాల ద్వారా స్వయం నిర్మాణం వైపు సాగుతోంది. ఇలాంటి సమయంలో విదేశీ కంపెనీలకు కీలక డేటా యాక్సెస్ ఇవ్వడం అంటే భవిష్యత్తులో దేశ ప్రజల వ్యక్తిగత గోప్యతను ప్రమాదంలోకి నెట్టే పని అవుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల సమాచారం, రక్షణ రంగం డేటా, ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ముఖ్య సమాచారం విదేశీ కంపెనీల చేతిలోకి వెళ్లే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా దేశ భద్రతే మొదటి ప్రాధాన్యం అని పేర్కొంది. అమెరికా కొన్ని ఒత్తిడులు తెచ్చినప్పటికీ భారత్ మాత్రం తన స్థానం మార్చలేదు. అమెరికా ప్రతినిధులు భారత్కు కొన్ని ప్రణాళికలు సూచించినా భారత ప్రభుత్వం మాత్రం దేశ స్వావలంబనను దృష్టిలో ఉంచుకుని వాటిని తిరస్కరించింది. ఇది భవిష్యత్తులో టెక్నాలజీ రంగంలో భారత స్వదేశీ స్టార్టప్లకు ఊతమివ్వబోతోంది. అలాగే భారత్ ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశం కూడా పంపింది, భద్రత విషయంలో భారత రాజీ పడదు అని. సంబంధించి ప్రజల నుంచి కూడా మద్దతు లభిస్తోంది. ఎందుకంటే ఇటీవల డేటా లీక్లు, గోప్యత ఉల్లంఘనలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న తరుణంలో భారత్ తీసుకున్న ఈ జాగ్రత్త నిర్ణయం ఎంతో ప్రాసంగికం. డే డిజిటల్ డేటా అనేది ఇప్పటికీ ఒక సెన్సిటివ్ అసెట్గా మారింది. దేశాలు వాటిని మరింత కాపాడే దిశగా చర్యలు తీసుకుంటున్నాయి. భారత్ కూడా అదే మార్గాన్ని అనుసరించింది. ఈ నిర్ణయం వల్ల తాత్కాలికంగా అమెరికాతో కొన్ని వ్యాపార ఒప్పందాలు నిలిచిపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో అది భారత్కు మేలు చేస్తుంది. దేశంలోని టెక్నాలజీ సంస్థలు, డేటా మేనేజ్మెంట్ కంపెనీలు, డిజిటల్ స్టార్టప్లు ఇవన్నీ స్వదేశీ పరిజ్ఞానంతో ముందుకు సాగేందుకు మంచి అవకాశం కూడా ఒక ఉదాహరణ అవుతుంది. దేశ భద్రత, గోప్యత వంటి అంశాల్లో రాజీకి తావు ఉండదని. మొత్తానికి ఈ నిర్ణయం ఒక దేశ రాజకీయ ధైర్యాన్ని, దాని భవిష్యత్తు దిశను సూచించే ఘట్టంగా నిలుస్తోంది. గ్లోబల్ ఒత్తిడులకు లొంగకుండా భారతదేశం తన ప్రజల హితాన్ని కాపాడేలా తీసుకునే ఈ నిర్ణయం దేశాభిమానం ఉన్న ప్రతి భారతీయుని గర్వపడేలా చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.